breaking news చూస్తున్నాం. ప్రస్తుతం ఢిల్లీ పర్యటనలో ఉన్న తెలంగాణ సీఎం రేవంత్ ఇవాళ సాయంత్రం ప్రధాని నరేంద్ర మోదీతో భేటీ కానున్నారు. గత వారమే ఇరువురు సమావేశం కావాల్సి ఉన్నప్పటికీ లోక్సభ సమావేశాల దృష్ట్యా అది వాయిదా పడింది. ఇవాళ సాయంత్రం ప్రధానితో భేటీకి సీఎం రేవంత్ అపాయింట్మెంట్ లభించినట్టు తెలిసింది. అయితే ఈ విషయమై రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి అధికారిక ప్రకటన విడుదల చేయలేదు. తెలంగాణకు సంబంధించిన పలు అంశాలు, కేంద్రం నుంచి రావాల్సిన అనుమతులు, అందించాల్సిన ఆర్థిక సహకారం, కేంద్ర పథకాల నిధుల విడుదలతో జాప్యం తదితర అంశాలను సీఎం ప్రధాని దృష్టికి తీసుకెళ్లనున్నారు. ఈసారి సమావేశంలో తెలంగాణకు సంబంధించి పాలమూరు, రంగారెడ్డి ప్రాజెక్టుకు జాతీయ హోదా, బొగ్గు గనుల వేలంలో సింగరేణికి భాగస్వామ్యం కల్పించడం, సైనిక్ స్కూల్ ఏర్పాటు, రక్షణ శాఖకు చెందిన భూములను రాష్ట్రానికి అప్పగించడం, విభజన చట్టంలోని అపరిష్కృతంగా ఉండిపోయిన Kazipet rail coach factory, Bayyaram ఉక్కు పరిశ్రమ ఏర్పాటు, గిరిజన వర్సిటీకి నిధుల కేటాయింపు తదితర అంశాలను సీఎం రేవంత్ ప్రధాని మోదీ దృష్టికి తీసుకెళ్లనున్నారు. రైట్, ఈ విషయంపై మరింత సమాచారాన్ని మా Telangana bureau chief Mahender phone లైన్లో ఉన్నారు. మహేందర్,
మొత్తానికి ప్రస్తుతం ఢిల్లీ పర్యటనలో ఉన్న ముఖ్యమంత్రి revanth reddy నేడు సాయంత్రం ప్రధానమంత్రి మోదీతో భేటీ కానున్నారు. అయితే గత వారమే ఈ భేటీ పైన ఒక అవకాశం ఉండగా మరి ఇది కాస్త పోస్ట్పోన్ అయింది. మొత్తానికి ఇరువురు సమావేశం కావాల్సినప్పటికీ లోక్సభ సమావేశాల దృష్ట్యా కావచ్చు దాదాపు వాయిదా అయితే పడింది. నేడు సాయంత్రం ప్రధానితో భేటీకి ముఖ్యమంత్రి revanth reddy అపాయింట్మెంట్ కూడా లభించింది. మరి అలాగే ఈ విషయమై రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి అధికార ప్రకటన అయితే ఇప్పటివరకు విడుదల చేయలేదు. మరి తెలంగాణకు సంబంధించినటువంటి పలు అంశాలు, కేంద్రం నుంచి రావాల్సిన అనుమతులు, పూర్తిగా సహాయ సహకారాలు ఇంకెవరికి ఉన్నాయి. గత ప్రభుత్వంలో గతంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి revanth reddy అయితే కలవకపోగా చాలా వరకు కేంద్రంతో విభేదించినట్టుగా ఉన్నాడు. కానీ revanth reddy ముఖ్యమంత్రి పీఠం అధిరోహించిన తర్వాత దాదాపు ప్రధానమంత్రితో కలవడం, రాజకీయాలు వేరు, రాష్ట్ర ప్రయోజకాలు వేరు అన్నట్టుగా తాను మొత్తానికైతే కేంద్రంతో చాలా వరకు కూడా కలిసే ఉన్నట్టు తెలుస్తుంది. అలాగే కేంద్రంతో రావాల్సినటువంటి అనుమతులు, లభించాల్సినటువంటి ఆర్థిక సహకారం, కేంద్ర పథకాలు, నిధులతో విడుదల జరుగుతున్నటువంటి జాప్యం, ఇవన్నీ అంశాలపైన ముఖ్యమంత్రి ప్రధానమంత్రి దృష్టికి తీసుకెళ్లారు. అయితే ఈ సమావేశంలో తెలంగాణ సంబంధించి ఇప్పటికే పాలమూరు రంగారెడ్డి విషయం కావచ్చు, ప్రాజెక్ట్ ఏదైతే దానికి జాతీయ హోదా కావచ్చు, బొగ్గు గనుల వేలంలో సింగరేణికి భాగస్వామ్యం కల్పించడం విషయం, అలాగే సైనిక్ స్కూల్స్ కూడా ఏర్పాటు, రక్షణ చెందినటువంటి భూములను రాష్ట్రానికి అప్పగించడం, విభజన చట్టంలోని అదే అపరిష్కృతంగా ఉండిపోయినటువంటి కాజీపేట రైలు కోచ్ ఫ్యాక్టరీ కావచ్చు, బయ్యారం ఉక్కు పరిశ్రమ కావచ్చు, ఇవన్నీ కూడా గిరిజన వర్సిటీ నిధుల కేటాయింపు కావచ్చు, వీటన్నిటిపైన అంశాలను మాట్లాడడానికి CM Revanth Reddy అయితే ప్రధానమంత్రి దృష్టికి అయితే తీసుకెళ్ళడానికి పూర్తి ఏర్పాటు ప్లాన్తోనే ఉన్నారు. మరి నేడు అలాగే ఇవాళ రేపు చంద్రబాబు ఢిల్లీలోనే ఉన్నారు. ఈ నెల 6న కూడా ఇటు రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కలున్నారు. సో ఇప్పటికే పరిష్కారం కాని అంశాలపైన అక్కడి నుంచి ఒక క్లారిటీ తీసుకున్న తర్వాత ఇటు రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా కూర్చోవడం కూడా దాదాపు చర్చనీయాంశంగానే మారుతున్న విషయం. మరి ఈ రోజైతే తెలంగాణ ముఖ్యమంత్రి revanth reddy నేడు మధ్యాహ్నం 1:30 అయితే ప్రధాని సమావేశం అవుతున్నారని దాదాపు ఇటు పిఎంఓ నుంచి తెలుస్తుంది. అలాగే కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షాతో పాటు ఇరువురు సీఎంలు భేటీ కూడా అవుతున్నారు తెలుస్తుంది. తెలంగాణకు సంబంధించిన కీలక అంశాలపైన మోదీ, అమిత్ షాతో ముఖ్యమంత్రులు చర్చలు జరుపుతున్నారు. ఇక హైదరాబాద్ లోని శనివారంలో చంద్రబాబు, రేవంత్ సమావేశం కూడా కానున్న నేపథ్యం అవుతుంది. మరి వారి ఢిల్లీ పర్యటన దీనిపైన ఇక్కడ వారు కలుస్తారనేది ఒక చర్చనీయాంశంగా ఉంది. ఈ లోపలనే వారిరువురు కూడా కేంద్ర పెద్దలతో మాట్లాడడం కూడా చర్చనీయాంశంగా మారింది. అక్కడ ఒక క్లారిటీ తీసుకున్న తర్వాత ఇక్కడ ఇప్పటికే అపరిష్కృతంగా ఉన్నటువంటి వ్యవహారాలపైన, విషయాలపైన కూడా ఆ భేటీ అవకాశం ఖచ్చితంగా కనిపిస్తుంది.
Right, thank you Mahender, thanks for the details.